జిల్లా కేంద్రంలోని ఇందిరాభవన్లో పట్టభద్రుల ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ విద్యా సదుపాయాలు కల్పించడం ప్రభుత్వ బాధ్యత అని, సింగిల్ టీచర్ స్కూల్ను నిలిపివేయాలని గత ప్రభుత్వం చర్యలు చేపడితే సీఎం రేవంత్ రెడ్డి మూతబడిన బళ్లు తెరుస్తున్నారని అన్నారు. నిరుపేద విద్యార్థులకు పాఠశాల అందుబాటులో లేకపోవడంతో తురుక కాశీనగర్లో పాఠశాల ఏర్పాటు కోసం స్థలాన్ని పరిశీలించినామని అధికారులతో మాట్లాడినట్లు సానుకూలంగా స్పందించినట్లు తెలిపారు. పట్టణంలోని గోత్రాల కాలనీలో పాఠశాల లేకపోవడంతో దరూర్ క్యాంపుకు వెళ్లాల్సి వస్తుందని, యూపీఈ పాలనలో విద్యా హక్కు చట్టం అమల్లోకి తీసుకురావడంతో నిరుపేదలు చదువుకునేందుకు చర్యలు చేపట్టినట్లు గుర్తు చేశారు. విద్యా హక్కు చట్టం ప్రకారం ప్రైవేట్ పాఠశాలలో ఇరవై ఐదు శాతం సీట్లు నిరుపేదలకు సీట్లు కేటాయించాలని, యాజమాన్యాలు అడ్మిషన్ సహకరించకపోవడం దురదృష్టకరమని ఆయన అన్నారు. విధిగా చేర్చుకోవాల్సిన బాధ్యత పాఠశాల యాజమాన్యాలదని ఈ విషయం కూడా జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లినట్లు ఆయన పేర్కొన్నారు. డీసీసీ అధ్యక్షుడు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడుతూ ఆగస్టు పదిహేను లోపల ఏకకాలంలో రెండు లక్షలు చెల్లించాలని మంత్రివర్గ నిర్ణయం తీసుకోవడంపై రైతుల పక్షాన సీఎం రేవంత్ రెడ్డికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. కేటీఆర్ హరీష్ రావు రాజీనామా పత్రం పట్టుకుని సిద్ధంగా ఉండాలని, హరీష్ రావు చెప్పిన మాట ప్రకారం రాజీనామాకు సిద్ధంగా ఉండాలని డీసీసీ తరఫున డిమాండ్ చేస్తున్నామని అన్నారు. రుణమాఫీ చేసిన తర్వాత హరీష్ రావు రాజీనామా చేయాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు.
ఇప్పుడు సాధారణంగా ఏదైతే ఉందో అన్ని పార్టీలను ఎందుకంటావే, అన్ని పార్టీలు ఎందుకంటారు? మరి అన్ని పార్టీలు అంటే ఏంటి? అంటే నా దృష్టిలో ఏదైతుందో వాస్తవంగా అంటే ఒక విధంగా అది అవకాశవాదానికి నేను నిదర్శనంగా భావిస్తాను చెప్తాను. ఏ రాజకీయ పార్టీ అయినా సిద్ధాంతాలకు అనుగుణంగా పోరాటం చేయాలి, పని చేయాలి. నేను రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డది, అరవై ఐదు శాసనసభ్యులతో సుస్థిర ప్రభుత్వం ఏర్పడ్డది, అరవై ఐదు శాసనసభ్యులతో సుస్థిర ప్రభుత్వం ఏర్పడ్డది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ ఐదు సంవత్సరాల కొరకే కాకుండా రాబోయే కాలంలో కూడా తిరిగి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రభుత్వం ఆలోచన చేసి అమలు చేయబడే కార్యక్రమాలని చెప్పంటున్నాను. వాస్తవం ఇప్పుడు మిత్రులు లక్ష్మణ్ కుమార్ గారు వచ్చినాక మాట్లాడదాం అనుకున్నాను నేను. మీరు చేపడుతున్న కార్యక్రమాల గురించి ఇప్పుడు అడిగే వరకల్లా అంటే ఉన్న పరిస్థితుల్లో ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ సుస్థిరంగా ఉన్నది. ఇక్కడ యాజ్ ఆఫ్ కాంగ్రెస్కి ఏదైతుందో మాకు ఇతరులను చేర్చుకోవాల్సినంత అవసరం ఉందని నేనైతే భావించాలని చెప్పండి. ప్రభుత్వం సుస్థిరంగా ఉన్నది కాబట్టి సరే, ఎవరైనా స్థానిక పరిస్థితులు, వారి యొక్క వ్యక్తిగత ఆలోచన విధానం, దాన్ని మరి నేనేం చెప్పలేను. కానీ as it is Congress party మాత్రం సుస్థిరంగా ఉన్నది. రేవంత్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏదైతే ఎన్నికలు చేసిన వాగ్దానాలే కానీ, సంక్షేమ కార్యక్రమం అమలే కానీ, ఈ ఐదు సంవత్సరాల కొరకే కాకుండా మేము తిరిగి కూడా ఏదైతుందో రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ రాబోయేటువంటి ఒక రెండు దశాబ్దాలు, ఇరవై సంవత్సరాల కాలం ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కొనసాగుతుందని చెప్పి
ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు, పది మంది దాకా వస్తారని చెప్పేసి కూడా
ఈ చెప్తే అది వాళ్ళ అది వాళ్ళ ఆలోచన విధానం, ఆలోచన వ్యక్తిగతం. అది నేనంటే చెప్పాలి చెప్పేది ఎవరు వస్తారు ఎవరు పోతారో వాళ్ళ వ్యక్తిగతం.
ఈ ప్రాంతానికి చెందిన జిల్లాలోని ఎమ్మెల్యేలు ఎవరైనా ఉన్నారు?
నాకు తెలియదు బాబు, నాకు తెలియదు, నాతో టచ్ లేరు. అటువంటి ప్రోత్సహించేటట్టు కూడా అటువంటిని ప్రోత్సహించేటట్టు కూడా కాను అంటూ మాకు మేము కాంగ్రెస్ పార్టీ పరిచితంగా ఉందని చెప్పని భావిస్తున్నాం. మేము మొన్న ఎన్నికల్లో ఆశించిన ఫలితం పొందలేకున్నప్పటికీ ఇలా మేము అంటే బీజేపీతో పోటాపోటీగా మేము నిలబడ్డాం, బీజేపీతోనే మేము పోటాపోటీగా నిలబడ్డామని చెప్పండి. మీ శాసనసభ ఎన్నిక కంటే పార్లమెంట్ ఎన్నికల్లో మా ఓటు శాతం పెరిగింది. సాధారణ కొన్ని ప్రాంతాలలో శాసనసభ కంటే పార్లమెంట్లో ఓటు శాతం తగ్గి, కానీ జగిత్యాలే కాదు, నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో శాసనసభ ఎన్నికల ఓటింగ్ పర్సంటేజ్ కంటే ఈ ఎన్నికల్లో మా ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది. వచ్చి నేను అనుకుంటా అప్పుడు నాలుగు లక్షల ఏడు వేల ఎనిమిది వేలు వస్తే ఇప్పుడు నాలుగు లక్షల ఎనభై వేల పైన వచ్చింది. రైట్ అంటే మీ దగ్గర ఫిగర్ మీ దగ్గర కరెక్ట్ ఫిగర్ మీ దగ్గర కరెక్ట్. కాంగ్రెస్ పార్టీ ఇచ్చాలే కానీ నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గమే కానీ బలంగా ఉన్నాం. రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో తప్పకుండా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ విజయకేతాన్ని ఎగరవేస్తున్నటువంటి ఒక విశ్వాసాన్ని వ్యక్తం చేస్తుంది. ఇటు మున్సిపాలిటీలే కానీ జిల్లా ప్రజా పరిషత్లే కానీ మొన్న నిజామాబాద్ మా సమన్వయ సమావేశంలో కూడా పేర్కొన్నాం. వీళ్ళ వాస్తవంగా రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి ప్రజా అవసరాలు దృష్టిలో ఉంచుకొని అవి ఏమన్నా కానివ్వండి చెప్పంటున్నా, సమస్యల పరిష్కారానికి ఏదైతుందో ఇవాళ మహిళలకు సంబంధించినటువంటి ఉచిత రవాణా సౌకర్యమే కానీ, ఆర్టీసీ బస్సులో రెండు వందల యూనిట్ల వరకు ఏదైతుందో గృహ అవసరాలకు ఉచిత విద్యుత్ సదుపాయమే కానీ, అంటే పది లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీలో ఉచిత వైద్య సదుపాయమే కానీ, ఇల్లు లేని నిరుపేద వర్గాలకు గృహ నిర్మాణ కార్యక్రమమే కానీ, ఈ కార్యక్రమాలన్నీ కూడా మేము ఆరంభింపజేసి రుణమాఫీకి సంబంధించి కొంత మాకు ఆర్థిక వనరులు సమకూర్చడం లోపల కొంత జాప్యమే. ఇలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో మేము ఎన్నికల సమయంలోనే పేర్కొన్నాం, బిఫోర్ ఫిఫ్టీన్త్ ఆఫ్ ఆగస్ట్ ఏ పరిస్థితిలో పూర్తి స్థాయిలో రాష్ట్రంలో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరుగుతుందని చెప్పని పేర్కొన్నాం. ఇది హరీష్ రావు గారు ఏదైతుందో దాని ఒక ఎన్నికల వాగ్దానంగా అభివర్ణించే ప్రయత్నం చేసి ఎన్నికల వాగ్దానంగా అభివర్ణించే ప్రయత్నం చేసి ఒక స్థాయిలో మీరు అమలు చేస్తే నేను రాజీనామా చేస్తాను కూడా అన్నాడు. నేను చెప్తున్నాను, హరీష్ రావు గారికి విజ్ఞప్తి చేస్తున్నా, మీ రాజీనామా పత్రం లేఖాన్ని ఏదైతుందో సిద్ధం చేసుకోండి. మీ రాజీనామా పత్రం ఏదైతుందో శాసనసభ సభ్యత్వానికి సిద్ధం చేసుకోండి. నిన్న రాష్ట్ర కేబినెట్ గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో ఫిఫ్టీన్త్ ఆఫ్ జూలైకి ఆరంభించి ఫిఫ్టీన్త్ ఆఫ్ ఆగస్ట్ లోపల రెండు లక్షల రూపాయల వరకు ఏకమొత్తంగా రుణమాఫీ చేయబడింది. ఏకమొత్తంగా దాదాపు ముప్పై ఒక్క వేల కోట్లు అని ముప్పై ఒక్క వేల కోట్లు అని చెప్పి అంటున్నా. నిన్న క్యాబినెట్ నిర్ణయం తీసుకొని వారు పేర్కొనడం ఇలా రైతాంగం పక్షాన రైతాంగం పక్షాన హర్షం వ్యక్తం చేస్తుంది. రైతాంగం పక్షాన హర్షం వ్యక్తం చేస్తుంది. ఇలా కేవలం రుణమాఫీకే పరిమితం కాకుండా ప్రకృతి వైపరీత్యాలతో ఎక్కడెక్కడైతే పంట నష్టపోయే పరిస్థితి ఏర్పడుతుందో ఆ రైతాంగాన్ని పూర్తి స్థాయిలో పంట పరిహారం ఇప్పించబడే విధంగా ఇలా కేంద్ర ప్రభుత్వం అమలు చేయ తలపెట్టేటువంటి ఒక పంటల బీమా పథకం కేంద్ర ప్రభుత్వం కేవలం ఇరవై ఐదు శాతం మాత్రమే భరించి ఇతర రాష్ట్రాలలో ఇరవై ఐదు శాతం రాష్ట్ర ప్రభుత్వం భరించబడే విధంగా, యాభై శాతం సంబంధిత రైతు వాటాగా భరించబడే విధంగా కార్యక్రమాన్ని అమలు చేస్తున్నారు. కానీ తెలంగాణ రాష్ట్రంలో మాత్రం ఏదైతుందో రైతాంగంపై ఏ విధమైనటువంటి ఒక భారం లేకుండా రైతు చెల్లించాల్సినటువంటి ఒక పంటల బీమా పథకం ప్రీమియం ఇన్సూరెన్స్ కూడా ఏదైతుందో రాష్ట్ర ప్రభుత్వం చెల్లింపు చేసే చేయబడే విధంగా, అంటే ఇప్పుడు ఏం కాబోతుంది, కేంద్ర ప్రభుత్వం ఇరవై ఐదు శాతం చెల్లిస్తే రైతు చెల్లించాల్సిన యాభై శాతం వాటా ప్లస్ రాష్ట్ర ప్రభుత్వం చెల్లించే ఇరవై ఐదు శాతం, డెబ్బై ఐదు శాతం రాష్ట్ర ప్రభుత్వం చెల్లించబోతుందని చెప్పండి. ఇది దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ విధంగా లేదు. కేవలం తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే పంటల బీమా పథకంలో రైతు చెల్లించాల్సిన ఒక పంటల బీమా ప్రీమియం రాష్ట్ర ప్రభుత్వమే చెల్లించబడే విధంగా విధానపరమైన నిర్ణయం తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయ తలపెట్టడం నిజంగా రేవంత్ రెడ్డి గారు ఒక రైతు బిడ్డగా, రైతు పక్షపాతిగా పేర్కొనడానికి నేను నిదర్శనంగా పేర్కొంటున్నాను చెప్పంటున్నాను. ఇలా వ్యవసాయ ఉత్పత్తులకు కనీస మద్దతు ధర రైతాంగానికి గిట్టుబాటు కావటం లేదనే ఒక భావనతోని, ముఖ్యంగా ఇలా పీడిఎస్ రైస్ ఉంది కదా, పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ కింద పంపిణీ చేయబడే రైస్ ఏదైతుందో ఇవాళ ఇంతవరకు గత ప్రభుత్వంలో నాణ్యత లేని బియ్యం పంపిణీ చేయబడడంతో నాణ్యత లేని బియ్యం పంపిణీ చేయబడడంతో అవి వినియోగంలోకి రాకుండా పోయినాయి. కానీ ఈ ప్రభుత్వం అట్లా కాదు. ఒకవైపు రైతు ప్రోత్సాహం ఇవ్వడంతో పాటుగా వినియోగదారులు కూడా ఈ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ కింద పంపిణీ చేయబడే నిత్యావసర వస్తువులు పూర్తిగా వినియోగింప చేయబడే విధంగా సన్న బియ్యాన్ని పంపిణీ చేయాలన్నటువంటి ఆలోచన కూడా అమలు చేయ తలపెట్టడం ఇది హర్షించదగ్గ విషయం పేర్కొంటున్నాను. అందులో భాగంగా ఇటు రైతాంగానికి మేలు అనుకూర్చబడే విధంగా కేంద్ర ప్రభుత్వం కల్పించేటువంటి ఒక వ్యవసాయ ఉత్పత్తులు వరి ధాన్యం కనీస మద్దతు ధరకు ఐదు వందల రూపాయలు అదనంగా చెల్లించడం, ఇది కూడా ఏ రాష్ట్రంలో లేదు. అంటే ఈ నాలుగు కార్యక్రమాలన్నీ ఇవ్వాలి. ఒకటి రుణమాఫీ రెండు లక్షల రూపాయల వరకు ఏకమొత్తంగా, రెండోది పంటల బీమా పథకం అమలు ఉండొచ్చు ఇతర రాష్ట్రాలలో, కానీ రైతు చెల్లించేటువంటి ఒక యాభై శాతం ప్రీమియం ఏదైతుందో రైతుపై భారం లేకుండా రాష్ట్రంతో చెల్లింపు చేయటం అనేది ఏ రాష్ట్రంలో లేదు, కేవలం తెలంగాణ రాష్ట్రంలో మేము అమలు చేయబోతున్నాం. మూడోది వరి ధాన్యానికి ప్రోత్సాహం ఐదు వందల రూపాయలు క్వింటల్ కేంద్ర ప్రభుత్వం అమలు చేసే కనీస మద్దతు ధర అదనంగా ఐదు వందల రూపాయలు చెల్లింపు చేయడం కూడా ఏ రాష్ట్రంలో లేదు. మూడు. నాలుగోది రైతు భరోసా. ఈ నాలుగు కార్యక్రమాలు రైతాంగానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రం గౌరవ ముఖ్యమంత్రి గారు అమలు చేసి తలపెట్టడం ఇది రైతు పక్షపాత ప్రభుత్వం, రైతుకు అనుకూల పద్ధతి చెప్పడానికి నిదర్శనం పేర్కొంటున్న. అట్లాగే నిరుపేద వర్గాల వినియోగదారులకు సంబంధించి కూడా వీళ్ళ ప్రభుత్వం పంపిణీ చేసే పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ నిత్యావసర వస్తువులు పూర్తి స్థాయిలో వినియోగపడే విధంగా పక్కదారి పట్టకుండా మరి పంపిణీ చేయబడే ఒక నిత్యావసర వస్తువులు నాణ్యమైనవి అందింపజేయబడే విధంగా సన్న బియ్యాన్ని అందింపజేయబడే విధంగా కూడా కార్యక్రమాన్ని అమలు చేసి తలపెట్టడం కూడా ఒక గొప్ప కార్యక్రమంగా పేర్కొంటున్నాం.
గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నిన్న జరిగిన కేబినెట్ మంత్రివర్గ సమావేశం లోపట యావత్ తెలంగాణ ప్రజానికానికి ఏదైతే రైతాంగానికి ఇచ్చిన మాట ఆగస్టు పదిహేనవ తారీఖు లోపట రెండు లక్షల రూపాయలు ఏకకాలం రుణమాఫీ యొక్క నిర్ణయాన్ని తీసుకుంటాన్ని పెద్దలు జిల్లా కాంగ్రెస్ పార్టీ, Jagtial జిల్లా కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా పెద్దలు జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపట వారు ప్రత్యేకంగా ఈరోజు ఏదైతే ఒక ముఖ్యమంత్రి హోదా లోపట వారు ఇచ్చిన మాట నూటికి నూరు శాతం క్యాబినెట్లో పెట్టి మంత్రివర్గం యొక్క ఏకగ్రీవ తీర్మానంతో నిర్ణయం తీసుకొని ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి తీసుకున్నటువంటి చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకున్నారు వారు. రైతు చల్లగుంటే రాజ్యం చల్లగుంటది. రైతు అండగా ఈ కాంగ్రెస్ పార్టీ గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్ద రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపట రైతుకు అండగా ఉండే విధంగా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. పెద్దలు జీవన్ రెడ్డి గారు చెప్పినటువంటి అనేక రైతులకు విషయంలో అనేక విషయాల విషయంలో ఈ జిల్లాకు సంబంధించిన రైతు పక్ష మేమందరం కూడా వారికి అండగా ఉండే విధంగా మొన్న జరిగిన వడ్ల కొనుగోలు విషయంలో కూడా ఎక్కడా ఇబ్బంది జరగకుండా వడ్ల కొనుగోలు విషయంలో కూడా ప్రత్యేకంగా జిల్లాకు సంబంధించిన యంత్రాంగం కూడా పనిచేసే విధంగా మేము జీవన్ రెడ్డి గారి దగ్గరుండి రైతులకు నిమిష నిమిషము ఎక్కడ ఏ సెంటర్ ఏ ఇబ్బంది ఉన్నా కూడా మేము అలా అండగా ఉన్నాం. రాబోయే కాలంలో కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు వరంగల్లో ఇచ్చిన రైతు డిక్లరేషన్ ప్రకారం ఇచ్చిన మాట అమలు చేసే విధంగా అటు రాహుల్ గాంధీ గారు కానీ, సోనియా గాంధీ గారు కానీ, మల్లికార్జున ఖార్గే గారు కానీ తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి మాట అమలయ్యే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మన నిర్ణయం తీసుకున్న భాగంగా నిన్న రైతు రుణమాఫీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దానికి గాను Jagityal జిల్లా ఉన్నటువంటి పద్దెనిమిది మండల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్ద ఎత్తున ప్రతి మండలంలో మరి వారికి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసే కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పేసి పెద్దలు జీవన్ రెడ్డి గారు మేము పిలుపునియడం జరుగుతుందన్న విషయాన్ని మా జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు అందరికీ కూడా మేము గుర్తు చేస్తున్నాము. ప్రతి మీటింగ్లో ఉద్యమకారుడిగా ఉన్న కేసీఆర్ ఒక మాట మాట్లాడేటోడు, ఉద్యమం చేసేదంతా దళితులు, బలహీన వర్గాలు. మరి ఈ దళితులు బలహీన వర్గాలకు తెలంగాణ వచ్చిన వెంటనే మొదటి ముఖ్యమంత్రిని దళితుని చేస్తా అన్నాడు. మేనిఫెస్టోలో పెట్టిండు, ప్రతి ఒక్కరికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అన్నాడు, పేదవాళ్ళకు మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నాడు. ఏ ఒక్కటి అమలు చేయలేదు. కానీ మేము వచ్చి ఆరు నెలలు ఏడు నెలల లోపట్నే మధ్యలో రెండు నెలలు ఎలక్షన్ ఏదైతే కోడ్ ఉంది, మరి రెండు నెలల లోపటే మా యొక్క కార్యక్రమాల విషయంలో పట్ల మరి పది సంవత్సరాల అధికారం ఉన్నటువంటి హరీష్ రావు మాట్లాడతాడు, మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారంటీ పథకాలు ఏమైనాయి, ఒకవేళ రుణమాఫీ చేస్తే నేను రాజీనామా చేస్తానని. నువ్వు కాదు రాజీనామా, నువ్వు రాజీనామా తయారుండు, నీ బామర్ది కేటీఆర్ కూడా రాజీనామా పత్రం పట్టుకొని తయారు ఉండండి. అప్పుడు కాంగ్రెస్ పార్టీ రేపు పొద్దున పదిహేను ఆగస్టు పదిహేనో తారీఖు లోపట పూర్తి రుణమాఫీ, ఏకకాలం లోపల రుణమాఫీ, పూర్తి తెలంగాణ రైతాంగానికి రుణమాఫీ అయిన తెల్లారి పదహారవ తారీఖు పొద్దున నువ్వు రాజీనామా పత్రం ఇవ్వాలని చెప్పేసి హరీష్ రావుని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే నువ్వు మాట్లాడేటప్పుడు నీకున్నటువంటి ఏదైతే మాట్లాడే చతురతతో ప్రజల్ని అయోమయోగంగా మానసికంగా ప్రజలను కన్ఫ్యూజ్ క్రియేట్ చేసే విధంగా నువ్వు మాట్లాడే చతురత ఏదైతే ఉన్నదో, నువ్వు ఇచ్చిన మాట నువ్వే చెప్పినావు, కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేస్తే నేను మా రాజీనామా చేస్తాను, దాన్ని కట్టుబడి ఉండాలని చెప్పి జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన వారిని డిమాండ్ చేస్తున్నా. ముఖ్యంగా మరి ఈరోజు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు చాలా మంది మా పాత్రిక మిత్రులు తెలంగాణ ప్రజానీకం చూసి ప్రెస్ కాన్ఫరెన్స్ లో నేరుగా మాట్లాడినటువంటి విషయాన్ని మన ప్రభుత్వంలో ఒక బాధ్యత గల శాసనసభ్యుడిగా విప్పుగా మేము అసెంబ్లీ జరిగేటప్పుడు ప్రతి ఒక్క సబ్జెక్టు మీద పవర్ ప్రజెంటేషన్ జరిగింది. ఇరిగేషన్ మీద కానీ, కరెంటు మీద కానీ, రాష్ట్ర బడ్జెట్ మీద శ్వేతపత్రం విడుదల చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. పది సంవత్సరాలు రాజ్యం ఏలినటువంటి ఏదైతే కేసీఆర్ గారు కానీ వారి ప్రభుత్వం మరి బడ్జెట్ ఏ విధంగా అయోమయ పరిస్థితులు రాష్ట్రాంగం రాష్ట్ర బడ్జెట్ను దిగజార్చిపోయింది, ఎంత అప్పులపాలు చేసిందనే విషయాన్ని శ్వేతపత్రం పెడితే మాట్లాడలేని దుస్థితి ఆ రోజు అసెంబ్లీలో అప్పుడున్నటువంటి హరీష్ రావు గారి, కేటీఆర్ కానీ, టీఆర్ఎస్ పార్టీ శాసనసభ ఎవరు మాట్లాడలేకపోయారు. మరి అంత మన ఆర్థికంగా ఈ సంక్షోభంలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని కూడా మరి ముఖ్యమంత్రి గారు చిత్తశుద్ధితోని, మంత్రివర్గం అంతా చిత్తశుద్ధితోని ఒక గడిలో పెట్టి ప్రజలకు సంబంధించిన మేలు జరిగే కార్యక్రమాల విషయంలో పట, రైతాంగాన్ని మేలు జరిగే విషయంలో పట ఇయ్యలోగా సాహసోపేతమైన నిర్ణయాన్ని తీసుకున్నారు. కాబట్టి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, గ్రామాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరం కూడా పెద్ద ఎత్తున రేపటి నుంచి ప్రతి మండల హెడ్ క్వార్టర్ లోపల మరి శుభాకాంక్షలు, అభినందనల కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి మరొకసారి సవినయంగా మనవి చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.